ఉదయం లేవగానే మన లాలాజలాన్ని మన కంటికి కాటుకు లెక్క రాసుకోవడం వల్ల కళ్ళ మంటలు రావు తలనొప్పి రాదు కంటి చూపు పెరుగుతుంది కంటికి సంబంధించిన వ్యాధులు ఏవి రాకుండా మనం కాపాడుకోవచ్చు ఈ లాలాజలంలో పద్దెనిమిది రకాల యాంటిగ్రేట్ హార్మోన్స్ ఉన్నాయండి యాంటీగ్రేట్ హార్మోన్స్ అంటే మన శరీర రోగాన్ని నివారించే హార్మోన్స్ మన శరీర లాలాజలంలో తయారవుతుంది లాలాజలం అనగా మన ఉమ్మి మన ఉమ్మిని మనం వేస్ట్ చేయకుండా ఉదయం లేవగానే వరిగడుపున అంటే బ్రష్ చేయకుండా కంటికి కాటుకు లెక్క రాసుకోవాలి నెక్స్ట్ వెంటనే హాఫ్ లీటర్ నుంచి లీటర్ వరకు గోరివెసరి నీళ్లు లాలాజలాన్ని కడుపులో పోయే విధంగా త్రాగాలి తాగితే మన శరీరంలో ఎలాంటి వ్యాధులు కూడా రావు ఈ లాలాజలం కడుపులో పోయాక శరీరంలో రోగాన్ని మొత్తాన్ని నివారిస్తుందండి అలాగనే మనం లాలజలం పెట్టుకోవడం వల్ల మనకు ఆ చిన్న అయితే ఆరు నెలల్లో అద్దాలు తీసేస్తుండీ పెద్దవాళ్ళకైతే ఒక సంవత్సరం లోపుగా అద్దాలు తీసేసుకోవచ్చు అండి ఎందుకంటే ఆ కంటి చూపు అనేది హండ్రెడ్ పర్సెంట్ పెరుగుతుంది మీరంతా మీరు ఎవరు లాలాజలాన్ని ఎవరు ఉమ్మి వాళ్ళు కంటికి కాటుకు లెక్క రాసుకోవడం వల్ల వాళ్లకు హండ్రెడ్ పర్సెంటు ఈ అద్దాలు తీసేయచ్చునని ప్రయత్నపూర్వకంగా నేను చేసిన వాటిలో అన్నింటిలో సక్సెస్ అవ్వాలి కనుక అందరికీ అలాగే జరుగుతుంది కనుక మీరు కూడా ప్రయత్నం చేయండి తలకు సంబంధించిన వ్యాధులు ఏవి కూడా రాకుండా ఉండాలంటే ఈ ఒరిజినల్ ఆవు తీసుకోండి ఒరిజినల్ ఆవు అంటే మన దేశ వాళ్ళ ఆవుని మన దేశ వాళ్ళ ఆవునవి తీసుకొని రాత్రిపూట పడుకునేటప్పుడు రెండు చుక్కలు ముక్కులో వేసుకోండి వేసుకొని పడుకునేటప్పుడు తల కింద మాత్రం దీన్ని ఉండకూడదండి హాఫ్ అన్ అవర్ ఒక అర్ధ గంట చేపడదాక తల కింద దీండి ఉండకూడదు వేసుకోవడం వల్ల మనకు సైనస్ నివారిస్తుంది గురక నివారిస్తుంది మెమరీ పవర్ పెరుగుతుంది మైగ్రేన్ సమస్య పోతుంది మెదడుకు సంబంధించిన వ్యాధులు ఏవీ రావు ఎక్కిన వాడు కూడా విత్ ఇన్ ఆరు నెలలు కనుక వాడితే హండ్రెడ్ పర్సెంట్ నార్మల్ అయిపోతారండి తర్వాత మైగ్రేన్ సమస్య పోతుంది మెదడుకు సంబంధించిన వ్యాధులే కాకుండా గురక కూడా నివారిస్తుందండి ఈ విధంగా ఒరిజినల్ ఆవనేది వల్ల మనకు ఉపయోగాలు ఉన్నాయండి అలాగనే మనము ఈ అన్నం తినకముందు హాఫ్ అన్ అవరు తిన్నాక వన్ అండ్ హాఫ్ అవర్ నీళ్లు తాగకూడదండి నీళ్లు తాగటం వల్ల ఏం జరుగుతుందంటే మన శరీరంలో జఠర స్నానం అంటే జీర్ణాశయాన్ని అని జఠరం అంటాము జఠర స్నానంలో అగ్ని ప్రదీప్తమై ఉంటుంది ఈ అగ్ని ఏం చేస్తుందంటే మన శరీరంలో ఎప్పుడైతే మనం అన్నం తినగా నీళ్లు తాగుతామో ఆ ఆహారాన్ని కిందికి తీసుకెళ్లి కుళ్ళ కుళ్ళబొడుస్తుంది ఆ తర్వాత గ్యాస్ ఫామ్ అవుతుంది గ్యాస్ పామ్ అయిన తర్వాత నూట మూడు రోగాలను స్టార్ట్ చేస్తుంది అందువలన మనం అన్నం తినగానే నీళ్లు తాగటం అనేది విషంతో సమానం భోజనం అంతే విషం వారి అంటే భోజనం తినగానే నీళ్లు తాగటం అనేది విషంతో సమానం దానికి ఒక చిన్న ఉదాహరణ ఉంది ఉదయం పూట తొమ్మిది గంటల లోపే భోజనం చేయండి మధ్యాహ్నము రెండు గంటల లోపే భోజనం చేయండి సాయంత్రం ఆరు గంటల లోపే భోజనం చేయండి ఈ మూడు పూటలు భోజనం చేసేటప్పుడు తినకముందు హాఫ్ అన్ అవర్ తిన్నాక వన్ అన్ అవర్ నీళ్లు తాకుండగా మీకు వెంటనే తాగాలనిపిస్తే ఉదయం పూట ఈ కాలంలో పండి జ్యూస్ తాగొచ్చు ఒక యాభై గ్రాముల వరకు మధ్యాహ్నం అయితే వెన్న తీసిన మజ్జిగ తాగొచ్చు తినగానే తాగాలనిపిస్తే సాయంకాలము చక్కెర లేని పాలు తాగొచ్చు ఈ విధంగా చేస్తే మనకు శరీరంలో నూట మూడు రోగాలను నివారిస్తుందండి అలాగనే బాడీ పెయిన్స్ బోన్ పెయిన్స్ కిడ్నీ పెయిన్స్ ఈ మూడిటికి ఒకటే చిట్కా బూడిద గుమ్మడికాయ జ్యూస్ వంద గ్రాములు వెన్న తీసిన మధ్యగా వంద గ్రాములు ఈ రెండిటికి రాక్ సాల్ట్ అంటే సైందవలవు అంటారు అది అన్ని ఆయుర్వేద షాపులు దొరుకుతుందండి కిలో వచ్చేసి ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయల కంటే మించి ఉండదు ఈ రాక్ సాల్ట్ తగినంత వేసుకొని పరిగడుపున గనక పదిహేను రోజులు తాగితే బాడీ పెయిన్స్ బోన్ పెయిన్స్ కిడ్నీ పెయిన్స్తో పాటు కిడ్నీలు రాళ్ళు కూడా కరగదీస్తుంది ఇది హండ్రెడ్ పర్సెంట్ ఫ్యాక్ట్ అలాగే ఇంకొకటి కూడా చెప్పాలని అనుకుంటున్నాను అందరు కూడా నల్ల జీలకర్ర యాభై గ్రాములు వంద గ్రాములు వాము రెండు వందల యాభై గ్రాములు మెంతులు ఈ మూడింటిని విడివిడిగా ఒకటి లేక రెండు నిమిషాలు స్టవ్ మీద వేయించిన తర్వాత మూడు కలిపి పౌడర్ చేసుకొని గాజు సీసాలు భద్రపరచుకొని పడుకునేటప్పుడు రాత్రిపూట ఒక స్పూను గ్లాసులో వేసుకొని గోరువేస్తని నీళ్ళలో కలిపి తాగటం వల్ల మన శరీర రోగాన్ని మొత్తం నివారించడమే కాకుండా మలమూత్రంలో కూడా సాఫీగా రావటం వల్ల మన ఎలాంటి వ్యాధులను రాకుండా మనం కాపాడుకోవచ్చు తర్వాత మనం ఎప్పుడు కూడా షుగర్కి సంబంధించిన ఐటమ్స్ ఏమి తినకండి షుగర్ అనేది మన శరీరానికి పడదు అది హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ మన దగ్గర షుగర్ అనేది లేదు బ్రిటిష్ వాళ్ళు తీసుకొచ్చింది కనుక మన దగ్గర వచ్చింది ఈ బెల్లం సంబంధించిన ఐటమ్ ఏది తిన్నా కానీ మన రోగాన్ని నివారిస్తుందండి షుగర్ ఐటమ్స్ వల్ల మనకు రోగాలను పెంచుకున్న వాళ్ళు అవుతాం అందు గురించి దయచేసి షుగర్ వ్యాధి రాకుండా ఉండాలన్నా శరీరంలో రోగాలు రాకుండా షుగర్కు సంబంధించిన ఐటమ్ ఏది తినకండి అలాగనే మనకు ఉదయం సాయంత్రము సన్న నీళ్ళతో తలను స్నానం చేయాలండి ఎందుకంటే మెదడు అనేది ట్వంటీ ఫోర్ అవర్స్ పనిచేస్తుంది మనం పడుకున్నా కానీ మెదడు పనిచేస్తుంది కనుక ట్వంటీ ఫోర్ అవర్స్ పనిచేస్తుంది కనుక మెదడు హీట్ ఎక్కుతుంది హీట్ తగ్గడం కోసమే జలుబు చేస్తుంది అంటే ముక్కు ద్వారా వస్తుంది హీట్ తగ్గడం కోసమే స్వేదరంధ్రాల ద్వారా జ్వరం వస్తుంది ఈ రెండు రాకుండా ఉండాలంటే మెదడు హీట్ ఎక్కకుండా చూసుకునే బాధ్యత మనకు ఉంది కనుక ఉదయం సాయంత్రము చల్లటి నీళ్ళతో తలని స్నానం చేయడం వల్ల హీట్ తగ్గుతుంది కనుక జలుబు జ్వరం ఎప్పటికీ రాదు అలాగనే మీకు ఎప్పుడన్నా జలము జలుబు వచ్చినట్ అనిపిస్తే పరిగడుపున అంటే పరిగడుపునంటే ఉదయం లేవుగానే బ్రష్ చేయకుండా కొబ్బరి నీళ్లు మూడు రోజులు తాగితే ఆ జలము కానీ జలుబు కానీ తగ్గిపోతుంది ప్రతిరోజు మానవుడు సాయంత్రం పూట కఫ సంబంధిత రోగాలను నయం చేసుకోవాలంటే తాటి బెల్లము నల్లటి నువ్వులు చిటికెడు చిటికెడు తీసుకోవడం వల్ల మనకు ఈ కఫ సంబంధిత రోగాలను అన్నిటిని కూడా మనం నయం చేసుకోవచ్చునండి ఈ రోగాలు అనేటివి రాకుండా ఉండడానికి ఈ తాటి బెల్లం నల్లటి నువ్వులు నూటికి నూరు బాళ్ళు ఉపయోగపడుతుంది ఇప్పుడు అద్దడ దొరుకుతుంది తీసుకొని మీరు దాన్ని ఉపయోగించుకోవచ్చు అలాగనే మనం ఇంట్లో కూడా వాడే ఉప్పు ఏదైతే ఉందో సైందో వాడటం వల్ల శరీరానికి నలభై ఐదు రోగాలు నివారిస్తుందండి బ్లడ్ ప్రెషర్ని కానీ తర్వాత సైనసిస్ అనే వ్యాధిని కానీ బోన్ పెయిన్స్ని కానీ వీటన్నిటిని కూడా ఈ సైందో అంటే రాక్ సాల్ట్ అంటారు ఇంగ్లీష్లో దాన్ని తీసుకొని అన్ని రకాలుగా మన ఇంట్లో ఉపయోగపడే విధంగా వాడతాం మనం వెనకటి రోజుల్లో అందరం కూడా పళ్ళ పొడితోటి పళ్ళు రుద్దుకొని శుభ్రంగా ఉంచుకునే వాళ్ళము ఇప్పుడు అందరు కూడా పేస్ట్ వాడుతున్నారు పేస్ట్లో బోన్స్ పౌడర్ కలుస్తుంది అందు గురించి అని మనకు పళ్ళకు సంబంధించిన వ్యాధులు హండ్రెడ్ పర్సెంట్ వస్తున్నాయి కనుక మనం పేస్ట్కు బదులుగా ఇప్పటికీ మళ్ళా గోభస్మము సాయిందవలమును తర్వాత వేంపువు రాక్ సాల్టు తర్వాత మన తానింకాయ కరకాయ తోటి సంబంధించిన దంతమంజనం ప్రతి ఆయుర్వేద షాపులో దొరుకుతుంది దాన్ని తీసుకొని మనం పళ్ళ మీద కాకుండా చిగుళ్ళ మీద ఒక రెండు ఒక చీటికడంతా తీసుకొని పళ్ళ పొడిని రుద్దిన తర్వాత ఐదు నిమిషాలు ఉమ్ము వేయకుండగా ఐదు నిమిషాల తర్వాత మనం బ్రష్ ఒక థర్టీ మినిట్స్ మాత్రమే ఉపయోగించాలి ఉదాహరణకు మనం థర్టీ మినిట్స్ ఉపయోగించడం అనేది ఏంటంటే పళ్ళల్లో ఉన్న చిగుళ్ళలో ఉన్న మొత్తం బయటికి వెళ్ళిపోతుంది కనుక థర్టీ మినిట్స్ మాత్రమే బ్రష్ ఉపయోగించడం వల్ల పళ్ళకు సంబంధించిన వ్యాధులు ఎప్పటికీ రావు అలాగనే మనం ఈ థైరాయిడ్ అనే వ్యాధిని ఇంత మనం ఇంట్లోనే నివారించుకోవచ్చు అండి ఈ థైరాయిడ్ వ్యాధి రావడానికి కారణం ఏంటంటే మనం ఫ్యాన్ ఎక్కడైతే ఉందో ఫ్యాన్ కింద పడుకుంటున్నాం ఫ్యాన్ కింద పడుకోవడం వల్ల కూడా థైరాయిడ్ అనే వ్యాధి అటాక్ అవుతుంది కనుక ఫ్యాన్ కింద కాకుండా ఫ్యాన్కి ఒక గజం దూరంలో మనం పడుకోవాలి ఒకవేళ ఫ్యాన్ కింద పడుకోవాల్సి వచ్చినప్పుడు చెవులల్లో దూది పెట్టుకొని పడుకోవాలి అలాగనే పలసటి దూ పొర ఉన్న దుప్పటి కప్పుకొని పడుకోవాలి ఒకవేళ థైరాయిడ్ వ్యాధి నివారించుకోవాలంటే మనం ఈ రెండు ప్రయోగాలే కాకుండా స్నానం చేసేటప్పుడు బట్టలు తి బ్రష్ తీసుకొని అరికాళ్ళకు ఒక్కొక్క నిమిషం రుద్దుకుంటే ఉదయం సాయంత్రం ఈ థైరాయిడ్ అనే వ్యాధిని నూటికి నూరు వాళ్ళు మనం నివారించుకోవచ్చునండి మనం గోవు గురించి ఒకసారి తెలుసుకోవాలండి అలాగనే ఆవు నెయ్యి ఆవు నెయ్యి తీసుకోవడం వల్ల మనకు చాలా ఉపయోగకరాలు ఉన్నాయి అందులో ఒకటి ముఖ్యమైనది ఒరిజినల్ ఆవు నెయ్యిని అంటే మన దేశ వాళ్ళ ఆవుని మన దేశ వాళ్ళ నెయ్యి అంటే మన దేశ వాళ్ళ ఆవు ఎలా ఉంటుందంటే మెడ కింద చర్మం ఎక్కువగాను వీపున భుజం మీద ఒక గోపురం ఉంటుంది కనుక మన దేశం వాళ్ళు ఆవునేవి తీసుకొని దాన్ని ఒక స్పూను మనం చెమ్ములో వేసుకోండి పొద్దున్న లేవంగానే ఒక అరకప్పు గోరువెచ్చటి నీళ్లు అరకప్పు గోరువెచ్చడి పాలు ఇరవై ఐదు సార్లు పైకి కిందికి రెండు చెమ్ములతో తిరగొట్టిన తర్వాత తాగడం వల్ల కిడ్నీ ఫెయిల్ అయిన వాళ్ళు హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ రోగాన్ని వాళ్ళే ఇంట్లో నయం చేసుకోవచ్చునండి అలాగనే ఈ ఆవు పాలు తీసుకోవడం వల్ల మనకు ఎప్పుడు కూడా ఎలాంటి వ్యాధులు రాకుండా కాపాడుకోవచ్చు అలాగని మనకు ఆవు పెండతో తయారైన భస్మం అంటారు అంటే దాని గోభస్మ బూడిదే ఈ గోభస్మాన్ని కనుక మనం రోజు ఉదయం కానీ సాయంత్రం కానీ ఒక బీజం గిజనంత గ్లాస్ నీళ్ళలా కలుపుకొని తాగడం వల్ల మనకు నూటికి నూరు వాళ్ళ శరీరంలో ఉన్న రోగాలని నివారిస్తుందండి నూలి పొరుగులు కానీ శరీరంలో కడుపు నొప్పి కానీ మంట కానీ ఇవన్నిటిని కూడా మనకు ఈ గోభస్మం ద్వారా మనకు హండ్రెడ్ పర్సెంట్ నివారించుకోవచ్చు అలాగనే గోమూత్రాన్ని రోజు సాయంత్రం పూట లేకుంటే ఉదయం పూట ఒక ఫిఫ్టీ ఎంఎల్ గోమూత్ర ఒరిజినల్ ఫిఫ్టీ ఎంఎల్ తీసుకోవాలండి అది తీసుకోవడం వల్ల మన శరీర రోగాలను నివారించడమే కాకుండా ఈ క్యాన్సర్ బారిన పడిన వాళ్ళు కానీ అటాక్ వచ్చిన వాళ్ళు కానీ కిడ్నీ ఫెయిల్ అయ్యి డయాలసిస్ చేసుకునే వాళ్ళకు కూడా గోమూత్రం చాలా ఉపయోగకరమైందండి దాన్ని గోమూత్రం తాగే విధానము ఒరిజినల్ గోమూత్రాన్ని ఏడు సార్లు కాటన్ బట్ట మీద వడపోసుకోవాలండి వడపోసి గాజు చేసేలా భద్రపరిచి నాలుగు రోజులు మాత్రమే దాన్ని సేవించాలి తర్వాత మన తీసేయచ్చు లేకుంటే గోమూత్ర అరుకు అని దొరుకుతుంది ఇప్పుడు ఈ అరకుని ఒక థర్టీ ఎంఎల్ తీసుకొని థర్టీ ఎంఎల్కి మూడింతలు వాటర్ కలుపుకోవాలండి మూడు మూతలకు మూడు మూడు తొమ్మిది మూతలు నీళ్లు కలుపుకొని తాగడం వల్ల కిడ్నీ ఫెయిలియర్ కానీ లేకుంటే హార్ట్ అటాక్ కానీ వీటిని అన్నిటిని కూడా మనం నివారించుకోవచ్చు మీకు ఇంకా ఎలా మమ్మల్ని సంప్రదించాలనుకుంటే నా పేరు ఆంజనేయరాజు రాళ్ళబండి హైదరాబాద్ అండి నా నెంబర్ వచ్చేసి నైన్ సిక్స్ వన్ ఎయిట్ ఫైవ్ ఎయిట్ త్రీ ఎయిట్ ఫైవ్ ఇది నా నెంబర్ అండి దయచేసి మీరు గమనించండి మీకు ఏమైనా సందేహాలు ఉంటే నా నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు నమస్కారం